ఉగాది సందర్భంగా అరవింద నగర్లో మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు. నెల్లూరు నగరంలో ఆర్టీసీ అరవింద సెంటర్లో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ద్వితీయ వార్షికోత్సవం జరుగుతుంది. ఉగాది సందర్భంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి విశేష పూజలు మరియు అభిషేకాలు జరిగాయి. అదేవిధంగా మార్చి 31వ తేదీ ఉదయం 7 గంటల 30 నిమిషాలకు ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, 8 గంటలకు మహిళల చేత సామూహిక కార్యక్రమాలు మరియు కుంకుమ అర్చన, పూజ, మధ్యాహ్నం భక్తులకు అన్నదాన ప్రసాదం చేయబడును. ఈ కార్యక్రమంలో ద్వారా స్వామి, రఘునాథరాజు, రామ్మోహన్, సుబ్బరాజు, I Srinivasulu, PNU Sai Kumar, Mallikarjuna Reddy తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నెల్లూరు నగర ప్రజానీకానికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున అరవింద్ నగర్ కూడలందు వెలిసి ఉండే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర ఉగాది వేడుకలు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయాన్నే అమ్మవారికి విశేష పూజలు, అభిషేకాలు, తదనంతరం శ్రీ పల్లికొండ రామసురేష్ పురోహితులు గారిచే పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహణ జరిగింది. తదనంతరం ప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో అరవింద్ నగర్ మరియు పక్కన సోదర్ నగర్ విరివిగా ప్రజలు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి గుడి ద్వితీయ వార్షికోత్సవం మార్చి 31 అనగా రేపు ఉదయం 7:30 గంటలకి ద్వితీయ వార్షికోత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా 7:30 గంటలకి అమ్మవారికి విశేష పూజలు, అభిషేకములు, 8 గంటలకి మహిళలచే సామూహిక లలితా సహస్రనామం, కుంకుమార్చన జరుగుతుంది. తదనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదములు, 12 గంటలకు అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షములకు కృపా కటాక్షం పొందుదరని మేము అరవింద్ నగర్ మహాలక్ష్మి భక్త బంధువులను తెలియజేస్తున్నాం.
ఈరోజు అరవింద నగర్లో వెలిసి ఉన్న మహాలక్ష్మి అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా ఈ ఉగాది ఉత్సవాలు జరుపుకున్నాం. ఈ సందర్భంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఈ తీర్థ ప్రసాదాలు అందించి, పంచాంగ శ్రవణాన్ని వినిపించి, ఈ సంవత్సరం అంతా కూడా కొత్త సంవత్సరంలో అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఈ దేవస్థానం తరఫున అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా రెండవ వార్షికోత్సవం సందర్భంగా రేపు సోమవారం ఉదయం అమ్మవారికి లక్ష కుంకుమార్చన, విశేష పూజ అలంకరణలు ఉంటాయి. ఆ కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి కరుణా కృపా పొందవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ కార్యక్రమం, ఆ ప్రసాదాలు కూడా స్వీకరించవలసిందిగా భక్తులందరినీ కోరుకుంటున్నాం.